పోచమ్మ తల్లి ఆలయ పూజారిగా కొనసాగుతున్న తనను కొందరు కావాల్సుకొని కక్షపూరితంగా తొలగించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని చాకలి ఎస్సీ సాధన సమితి జయశంకర్ జిల్లా అధ్యక్షురాలు పోచమ్మ తల్లి ఆలయ పూజారి గోపరాజు సాంబలక్ష్మి ఆరోపించారు. భూపాలపల్లి పట్టణం గణేష్ చౌక్లోని పోచమ్మ తల్లి ఆలయంలో 30 ఏళ్లుగా పూజారిగా కొనసాగుతున్న తనను తొలగించే ప్రయత్నం చేస్తున్నారని నిరసిస్తూ గత 3 రోజులుగా పోచమ్మ ఆలయం ముందు సాంబలక్ష్మి నిరసనకు దిగారు. ఈ సందర్భంగా మీడియాతో ఆమె ఆవేదన వెల్లబుచ్చారు.
నా పేరు గోపరాజు సాంబలక్ష్మి, సాకలి ఎస్సీ సాధన సమితి జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. గత 30 ఏళ్ళ సుంది ఊరపోచమ్మ తల్లే నా దైవంగా నేను భావించుకుంటూ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత వాన ఎండ ఎవరు బెదిరించినా కూడా అదరకుండా బెదరకుండా 30 ఏళ్ళ సుంది నేను చేసుకుంటా వస్తున్నాను. గత 6 నెలల కింద వైనాల శోభన్ బాబాని ఒక 6 వ్యక్తులతో ఒక మహిళని తీసుకొచ్చి నన్ను ఆరోగ్య స్థితిగా నాకు బాగలేని టైంలో చూసి నమ్మించి బోనం చెల్లిస్తుంటే నన్ను నా మీద దాడి చేయడం జరిగింది. వాళ్ళు ఆరుగురు దాడి చేస్తే అప్పుడు మాట్లాడే స్థితి లేదు నాకు. అసలే బాగా ఇబ్బంది అయ్యి గొంతుకు ఆపరేషన్ అయ్యి 32 కరెంట్లు కూడా ఎక్కినాయి. అప్పుడు మాట్లాడే సొమ్మత లేదు, కనీసం చావాలని చేసిండ్రు వాళ్ళు. అయినా అమ్మవారు బతికించింది నన్ను. బతికించి నేను అందరి దగ్గర పోయినా, హాస్పిటల్ పోయొచ్చి కలెక్టర్ దగ్గర పోయినా, ఎస్పీ గారి దగ్గర పోయినా, సిఐ దగ్గర పోయినా, ఎస్ఐ దగ్గర పోయినా, డిఎస్పీ గారి దగ్గర కలిసిన, ఎమ్మెల్యే కలిసిన, ఏ రోజు నాకు స్పందన లేదు. 9 నెలల పొద్దు అవుతుంది. వాళ్ళ ఇచ్చలు విడిగా ఖర్చు పెట్టుకుంటూ, వాళ్ళ ఇచ్చలు విడిగా తాక్కుంటా తినుకుంటా, మాకు ఎవరన్నా మాట్లాడితే కూడా నా దగ్గరికి ఎవరు మాట్లాడకుండా కులపోళ్ళ కూడా దూరం చేసిండ్రు. ఈ దీక్ష నాకు న్యాయం గుడి సేవ వచ్చేదాకా కూడా నేను ఆపను. నా ప్రాణం పోయినంత మంచిదే. ఇవాడికి నా దీక్ష 3వ రోజు చేరుకుంది. దయచేసి నాకు పోచమ్మ తల్లి దర్శనం నాకు కల్పించాలి అధికారులు. న్యాయస్థానం ఎమ్మెల్యే గారు సత్యనారాయణ గారు కూడా పెట్టిన, దయచేసి వాళ్ళని ఏం చేస్తారో వాళ్ళ నుంచి అడుగుతారా, మాట్లాడతారా, మందలిస్తారా? నా గుడి పూజ నాకు కావాలని డిమాండ్ చేస్తున్నా.
రజక హక్కుల పోరాట సమితి కాదు ఇది. రజకుల అంటే సాకలి ఎట్టి సాకిరీ చేసే విధానం కోసం ఆలోచించే సామాన్యమైన వాళ్ళు సాకలి వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకే హక్కుదారి ఉంటుంది. కాబట్టి అందరూ సమక్షంలో కూర్చొని మాట్లాడి దీన్ని పరిష్కారం చేయాలి. కానీ ఇది గవర్నమెంట్ సొమ్మే, గవర్నమెంట్లో ఏం పడలేదు కాబట్టి కార్పొరేట్ శక్తి కాదు ఇది, కార్పొరేట్లలో పడలేదు. కార్పొరేట్లో పడ్డప్పుడు దాని గురించి ఆ ఉన్న స్థానిక ఉన్న ఎమ్మెల్యే కానీ గారు కానీ ఎవరైనా కార్పొరేట్లో ఉన్న కమిషనర్ కానీ వాళ్ళు మాట్లాడేదానికి హక్కు ఉంటుంది. కాబట్టి దీనికి టోకెన్ సీట్లు ఏం లేవు. కాబట్టి గతంలో అంటే బుర్రా చంద్ర ఉన్న కాంచాలు ఇప్పటి వరకు ప్రధానంగా హక్కుదారి ఒక మహిళ చేస్తుంది. కాబట్టి దీనికి అందరూ కలిసి చేయాలనేది ఒక ఆలోచన. కుల సంఘం పెట్టడం గొప్ప కాదు, కులాన్ని అందరినీ ఒక కనురెప్పలాగా చూసుకోవాలని చెప్పింది తప్ప ఈ కులాన్ని అక్కడ వేరు ఇక్కడ వేరు అని చెప్పడం సుధా సభ్యమం కాదు. అందరూ సమానత్వం సమాన వేతం అనేది ఈ రజక హక్కుల పోరాట సమితి అనేది పుట్టింది రాష్ట్రంలో. కానీ ఇప్పటి వరకు సుధా దాన్ని అమలు చేయలేకపోతుంది. కాబట్టి ఇకనైనా అందరూ కూర్చొని భూపాలపల్లి జిల్లాలో మొత్తం మంది కూర్చొని సాకుల హక్కుల పోరాటాల కోసం సామాన్యులు బట్టలు విండినప్పుడు ఎంత కష్టం ఉంటుందో నిత్తీవ్రం ఉంటుందో దాని మీద ప్రజలే ఆలోచిస్తారు తప్ప ప్రజల పరిపాలన కోసం దీని పెట్టుబడి వ్యవస్థ కోసం గుళ్ళు గోపురాలు. కాబట్టి ఇప్పటికైనా ఆలోచించి ఇక్కడ ఉన్న భూపాలపల్లి స్థానిక ఉన్న ప్రజలు కానీ రజకులు పాత వాళ్ళు ఉంటారు ఇప్పటికీ, ఎవరు బుర్రా చంద్రకాంచలు ఇప్పటి వరకు ఉంటారు. వాళ్ళందరూ కలిసి కూర్చొని ఒక రోజు కూర్చొని మాట్లాడుకుంటే దాని పరిష్కారం తేలుతుందని ఉంటుంది.